ఇక్కడ మీకు ఒక రీసెర్చ్ పేపరు నేను పెట్టడం అనేది జరిగింది. సో చూడండి, ఇందులో ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్ని మనం గమనిస్తే కనుక ఇతనికి కంప్లీట్గా క్రియాటినిన్ అనేది 1.7కి వచ్చింది 9.6 నుంచి. సో ఎలా వచ్చింది ఏంటి అని ఆలోచిస్తే, ఎవరు కూడా స్పీడ్గా డెసిషన్ తీసుకోకండి, వితౌట్ డాక్టర్ సజెషన్ లేకుండా మీరు డెసిషన్ తీసుకో. ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే వీడియో పెట్టడం జరుగుతుంది. సో ఇందులో ఇతను వాటర్ మిలన్ తినడం వల్ల, సో చూడండి, కొన్ని కొన్నిసార్లు ఇలాంటి మిరాకిల్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో డైట్లో అతను డయాబెటిక్ ckd patient అయ్యి కూడా అతను వాటర్ మిలన్ తీసుకోవడం వల్ల అతనిలో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ డిస్కషన్లో మీరు చూస్తే కనుక అతనికి కంప్లీట్గా నార్మల్ 1.7కి రావడం అనేది జరిగింది. ఇక్కడ 9.6 చూడండి, ఇక్కడ 9.6 ఉంది క్రియాటినిన్. ఇక్కడ నుంచి అతనికి 1.7 క్రియాటినిన్ అనేది రావడం జరిగింది. సో ఇతర విషయాల్లో కూడా మార్పులు రావడం అనేది గమనించవచ్చు. జనరల్గా వాటర్ మిలన్ అనేది కిడ్నీ పేషెంట్స్కి ఫ్రెండ్లీ ఫుడ్డే. అంతేకాకుండా కాకపోతే ఇది హెవీగా తీసుకుంటే మనకి పొటాషియం లెవెల్స్ పెరిగి హైపర్ కాలేమియా లాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి న్యూట్రిషనిస్ట్ సజెషన్ మేరకు వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే మనం దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. సో అది గమనించండి. సో మీకు ముందుకు పరిశోధనాత్మక ప్రూఫ్తో తేవాలనే ఉద్దేశంతోనే నేను ఇది మీకు ఈ వీడియో అయితే మీకు తీసుకు.